పిల్లల snacks కోసం బయట ఫుడ్ కాకుండా ఇంట్లోనే sweet gavvalu సింపుల్గా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. వీటికి కావలసిన పదార్థాలు కిలో మైదా పిండి, హాఫ్ కిలో బియ్యం పిండి, ముప్పావు కిలో షుగర్ని ఇలా మిక్సీలో పౌడర్లాగా చేసేయాలి. ఇలా పౌడర్లాగా చేసిన తర్వాత ఆ పిండిలో కలిపేసి మూడు బాగా మిక్స్ అయ్యేటట్టు, ఈక్వల్గా మిక్స్ అయ్యేటట్టు మూడింటిని కూడా బాగా పిండి అనేది మనం మిక్స్ చేసేయాలి. ఈ పిండిని బాగా ఇలా కలిపేసిన తర్వాత మనకి దీనిలోకి పావు కిలో నెయ్యి పడుతుంది. నెయ్యిని అయితే ఇట్లా వేడి చేసేసుకుందాం. కొంచెం ఇలా కరిగితే పిండిలో బాగా కలుస్తుంది అండ్ అలాగే స్మూత్నెస్, సాఫ్ట్నెస్ కూడా బాగా వస్తుందన్నమాట. ఈ నెయ్యిని ఒకేసారి పోసేయకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిలో బాగా మిక్స్ అయ్యేటట్టు, మొత్తం పిండి అంతా కలిసేటట్టుగా ఈ పిండిని మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా కలపడం వల్ల పిండిని ఏమవుతుందంటే మనకి పిండి అనేది గులాబ్ జామున్ చేసే పిండి ఎలా మనకి స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది కదా, సో అలా వస్తుందనమాట. ఇలా వచ్చిన తర్వాత అప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా మిక్స్ చేస్తామో అలా మిక్స్ చేయాలి. కొంచెం బాగా కలుపుతూ కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ, వాటర్ అయితే చూసుకోండి, ఎక్కువ వేయకూడదు. ఎందుకంటే మనం ఆల్రెడీ షుగర్ వేసాం కాబట్టి షుగర్ ఏంటంటే కరుగుతూ వాటర్ లాగా వస్తుంది. సో అది పిండి పలచగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. వాటర్ అయితే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండి అనేది గట్టిగా చపాతీ పిండిలాగా కలిస్తే మనకి పిండి అనేది బాగా మిక్స్ అయ్యేటప్పటికి ఇలా స్మూత్గా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. సేమ్ మనం గులాబ్ జామ్ చేసే పిండి చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ ఉంటుంది కదా, మనం నెయ్యి వేసాం కాబట్టి సో సాఫ్ట్ అయిపోతుంది. మనం ఈ పిండిని బాగా ఒత్తుకుంటూ చాలా సాఫ్ట్ అండ్ స్మూత్గా అయ్యేటట్టు మనం చపాతీ పిండి సేమ్ ఎట్లా ఎంతసేపు కలుపుతామో అలా పిండి అంతా సాఫ్ట్గా బాగా ఉండలు లేకుండా కలిసేటట్టు ఇలా స్మూత్ టెక్చర్ వచ్చేటట్టు కలుపుకోవాలన్నమాట పిండిని. సో పిండిని ఇలా స్మూత్ అండ్ సాఫ్ట్గా కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా బాల్స్ లాగా ఇలా చేసేసుకోవాలి. ఇలా బాల్స్ లాగా చేసుకుని ఒక పక్కన పెట్టుకున్నాక మనం అప్పుడు గవ్వలు ప్రిపేర్ చేసుకుంటాం అన్నమాట. సో ఇలా బాల్స్ లాగా చేసేసుకొని అప్పుడు ఇలా మనకి ఇది ఉంటుంది కదా చెక్క అనేది ఉడింది మనకి బయట మార్కెట్లో దొరుకుతుంది. దీంతోనే గవ్వలు అనేవి చేస్తామన్నమాట. ఇన్ కేస్ ఇది లేని వాళ్ళు మనకి కూంబు ఉంటుంది కదా, దువ్వెన మన తల దువ్వుకునేది, కొత్తది కానీ లేదా ఉన్నదాన్ని బాగా క్లీన్ చేసి దాని మీద పెట్టి ఇలా చేసినా వస్తుంది అనమాట. పిండిని ఇలా ఒత్తుకుంటూ గవ్వల్లాగా ఇట్లా రోల్ చేస్తే మనకి ఆ గీతల షేప్ అనేది మనకి ఈ గవ్వల మీద వస్తుంది అనమాట. సో అవన్నీ ఇలా చేసేసుకోవాలి. పిండి ఆరిపోకముందే మనం ఇదంతా ప్రాసెస్ చేసేసుకోవాలి. ఎందుకు అంటే పిండి ఆరిపోతే ఏంటవుతుందంటే మనకి చుట్టూ పగుళ్ళలా వచ్చేసి విడిపోతుంది. సో పిండి ఆరకముందే కలిపిన వెంటనే మనం ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా చేసేసి పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ చేసి ఇవి అంటుకోవు, ఇలా కలిపి వేసేసిన ఏమవ్వదు. ఎందుకంటే మన పిండి బాగా గట్టిగా కలపడం వల్ల అందులో వేసిన నెయ్యి బయటికి వస్తుందన్నమాట. సో అంటుకోవు. ఆయిల్ హీట్ అయిన తర్వాత గవ్వలన్నీ ఇలా వేసేసేయండి. మన ప్యాన్లో ఎన్ని పడతాయని చెప్పేసి అన్నీ వేయొచ్చు. అన్నీ వేసేసి మంట అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హైలో వద్దు. హైలో అయితే మాడిపోతాయి అండ్ లోపల ఉడకవు, త్వరగా మాడిపోతాయి బట్ లోపల అయితే ఉడకదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఇలా స్లోగా కదపండి.
స్లోగా ఇలా స్లోగా వాటిని రిటర్న్ చేస్తూ మెల్లగా కలుపుతూ ఉంటే అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిపోతాయి. సో ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి, పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి చాలా బాగుంటాయి. సో వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.